మా దేవునికి మొక్కండి, మీరు మా దేవునికి మొక్కండి.
డిమాండ్ ఏం లేదు, డిమాండ్ ఏం అవసరం లేదు.
డిమాండ్ అవసరం లే.
ఇది మేము యేసు ప్రభు గురించిన దేవుని సువార్త పత్రిక ఇచ్చినాము.
అది మేము మేమైతే
నువ్వు నువ్వు నమ్ముకున్నటువంటి దేవుడు ఎవరైతే ఉన్నారో నువ్వు కూడా తెచ్చి, నేనేం వద్దనడం లేదే, తీసుకోనడం లేదే.
మేము చదువుకోము. మా మా దేవుడు మాకు చాలు.
నువ్వు అంతా అంటున్నావు వాటి చెప్తున్నా నేను. మా దేవుళ్ళు లేరా అని అంటే నేను ఏదైతే ఇస్తున్నానంటే నువ్వు నిన్నొచ్చి మా చర్చికి వచ్చి ప్రార్థన చేయించుకోనిలే నిన్ను నువ్వు నువ్వు అంటున్నావు కదా మొక్కుకొని.
అవసరం లే, అవసరం లే.
ఇప్పుడు నా నేను కూడా ఒకప్పుడు మొక్కులోనే అన్ని చేసినానే, కానీ ఇప్పుడు దేవుని మార్గం తెలుసు, దేవుని మార్గం నడుస్తున్నా అంతే. నేను కూడా బోయల మధ్యలో అని చిన్నప్పటి నుంచి కొలిసిన వాళ్ళమే, కానీ ఇప్పుడు ప్రభుని తెలుసుకొని ప్రభు మార్గంలో నడుస్తున్నాం అనమాట. అట్లా
మేము నష్టం పోతాం
అంతే. పైసా ఉన్నా
మంచిగా.
యేసు ప్రభుది దేవుని పత్రిక చదువుకోండి పెద్దమ్మ, తెలుసుకో ప్రభుని. చర్చిందా ఈ ఊర్లో? అవును, తెలుసుకో పెద్దమ్మ. ఈ లోకంలో మనల్ని ప్రేమించే దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, మన పాపముల కోసం మనల్ని రక్షించే దేవుడు, మన పాపం వలన వచ్చే శిక్ష నుండి తప్పించే దేవుడు ఒకే ఒకరు, ఆయన యేసు ప్రభు వారు. ఈ లోకం శాశ్వతమైనది కాదు, ఏదో ఒక రోజు లోకాన్ని విడిచిపెట్టుకోవాల్సిందే. ఈ లోకాన్ని విడిచిపెట్టే లోపల మన యొక్క ఆ జన్మ కర్మ పాపాలన్నీ కూడా క్షమించబడాలి. మన నోటితో ఎన్నో చెడ్డ మాటలు, బూతు మాటలు, ఈ చూపుల ద్వారా, ఈ ఆలోచన ద్వారా, ఇవన్నీ కూడా మనిషి ఏం చేస్తున్నాడంటే అనేకమైన చెడు పనులు చేస్తూ పాపమైన చేస్తాడు అనమాట. అందుకే దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే పాపం వలన వచ్చే జీతము మరణము అంటుంది దేవుని యొక్క వాక్యం. అంటే పాపం చేయడం వల్ల ఏమవుతుందంటే మనిషికి మరణం అనేది వచ్చింది. ఆ మరణం అనేది రెండవ మరణం. ఈ చనిపోయిన తర్వాత ఈ శరీరానికి మరణం ఉంటుంది, కానీ మనలో ఆత్మ ఉంటుంది అనమాట. ఆ ఆత్మకు మరణం లేదు. మన భూమి మీద చేసిన మంచి పనులను బట్టి, చెడ్డ పనులను బట్టి శిక్ష అనుభవించాలి. మనం పాపం చేస్తే ఎక్కడికి వెళ్తాం అంటే నరకానికి వెళ్తాం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాల నరకంలో శిక్ష అనుభవించాలి. దేవాది దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక ఆ నరకంలో వేదన భరించకూడదని, శిక్ష అనుభవించకూడదని యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన కోసం మనం చేసిన పాపముల కొరకు మన స్థానంలో ఉండి ఆయన మన కొరకు ప్రాణం పెట్టి మన కొరకు మరణించాడు అనమాట. కాబట్టి ఎవరైతే యేసు ప్రభు నా కోసం మరణించాడు, నా పాపముల కొరకు మరణించాడు నమ్ముతారో, విశ్వాసం ఉంటారో వారు పాపాలు క్షమించబడి దేవుని రాజ్యానికి వెళ్తారు అన్నమాట. కాబట్టి తెలుసుకో పెద్దమ్మ యేసు ప్రభుని. పిల్లలకి ఏది చింపేస్తారు?
ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను, క్రీస్తు ప్రేమ చూపిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి.
మా దేవుని మొక్కండి మీరు. మా దేవుని మొక్కండి, డిమాండ్ అవసరం లే.
డిమాండ్ ఏం లేదు, డిమాండ్ ఏం అవసరం లేదు. ఇది మేము యేసు ప్రభు గురించిన దేవుడి సువార్త పత్రిక ఇస్తున్నాము.
అది మేము మేమైతే
నువ్వు నువ్వు నమ్ముకున్నటువంటి దేవుడు ఎవరైతే ఉన్నారో నువ్వు కూడా తెచ్చి, నేనేం వద్దన్నా లేదే, తీసుకోనన్నా లేదే,
మేము చదవము. మా మా దేవుడు మాకు చాలు.
నువ్వు అంతగా అంటున్నావు కాబట్టి చెప్తున్నా నేను. మా దేవుళ్ళు లేరా అని అంటే నేను ఏదైతే ఇస్తున్నా అంటే నువ్వు నిన్నొచ్చి మా చర్చికి వచ్చి ప్రార్థన చేయించుకోనిలే నిన్ను నువ్వు నువ్వు అంటున్నావు కదా మొక్కుని.
అవసరం లే, అవసరం లే.
ఇప్పుడు నా నేను కూడా ఒకప్పుడు మొక్కులోనే అన్ని చేసినోనే, కానీ ఇప్పుడు దేవుని మార్గం తెలుసు, దేవుని మార్గం నడుస్తున్నా అంతే. నేను కూడా బోయలో మధ్యలేసా అని చిన్నప్పటి నుంచి కొలిసిన వాళ్ళమే, కానీ ఇప్పుడు ప్రభుని తెలుసుకుని ప్రభు మార్గంలో నడుస్తున్నాం అనమాట. అట్లా
మేము నష్టం పోతాం అది.
అంతే వయసా ఉన్నా అది మనం తెలుసుకున్నాం ఇంకో గొప్ప దేవుడు, లేకపోతే మనం అట్లా ఉంటాం అంతే.
సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. సువార్త అందని ఒక్క గ్రామమైన అసలే లేకుండా నశించు ఆత్మలకై ప్రార్థిస్తాను. నరక శాపము నుండి విడుదలకై సువార్త ప్రకటిస్తాను, సిలువ ప్రేమ వివరిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త.
దేవుని పత్రిక అమ్మ యేసు ప్రభుది, దేవుని గురించినటువంటి సువార్త, దేవుని ప్రేమ గురించి.
చదివి మనం దేవుని గురించి తెలుసుకోవాలని.
అవు.
అలాగే మనం బ్రతుకున్నప్పుడు మన యొక్క చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని తీసేసుకోవాలన్నమాట.
ఆ,
దేవుడు అంటాడు, పరలోక రాజ్యం సమీపించింది కనుక మీరు మారు మనసు పొందండి అంటాడు.
అవును.
నీ ఆస్తి అడగడం లేదు, ఏం అడగడం లేదు. దేవుడు ఏమంటున్నాడు?
ఆ,
మారు మనసు పొందండి అంటున్నాడు.
ఆ.
నీ కులాన్ని మార్చుకో, మతాన్ని మార్చుకో, నీ బొట్టు తీసేయి, గాజులు తీసేయి, పట్టీలు తీసేయి, ఇవేం అడగడం లేదు దేవుడు. ఫస్ట్ దేవుడు ఏమంటే మన హృదయాన్ని మార్చుకోవాలి, మన యొక్క చెడు జీవితాన్ని మార్చుకోవాలని కోరుకుంటున్నాడు.
అవును అవును.
కాబట్టి మన యొక్క చెడు జీవితాన్ని మార్చుకొని ప్రభు దగ్గరకు వస్తే మంచికి నెమ్మది, శాంతి, సమాధానం.
సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. మీరు చేయలేని పరిచర్యకు చేయినందించిన, కన్నీటితో మీరు ప్రార్థించిన, ప్రకటించు వారిని పంపించిన సువార్త విస్తరించును, క్రీస్తు సంకల్పం నెరవేరును. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటి
తెలుసుకో ప్రభుని పెద్దమ్మ.
ఆ లాస్ట్కు చేర్చి ఆయన ఉన్నాడు.
ఒక ఆయన చచ్చిపోతే ఆయన కాలం తెలుసుకున్నావు కానీ
రుణస్థులము.
సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, ఇంటింటా సువార్త దళము, ఇంటింటా సువార్త దళము. యేసుని సువా
యేసు ప్రభుది దేవుని తెలుసుకో, ప్రభుని నమ్ముకో, మంచి మాటలు ఉంటాయి.
మా మా నమ్మింది యా నమ్మకోకుండా యా దేవుడు ఇస్తాడు?
తెలుసుకోవాలి కదా మనం ఏదైనా కానీ, తెలుసుకుంటేనే కదా ఏదైనా కానీ.
నమ్మకం ఏ దేవుడైనా నమ్మాలా చేయాలా కానీ ఏ ఆ దేవుడు ఏమి ఈ దేవుడు ఎప్పుడే చెప్పకూడదు.
తెలుసుకున్నా అంతే. ఉమ్.
ఇంకా
తెలుసుకొని చెప్తున్నాను అనమాట అట్లా. ఇప్పుడు మనకి దేవుడు ఏంటంటే నీకు మేలు కలుగు మార్గం ఏదో అది తెలుసుకుంటున్నాడు. కాబట్టి దేవుడు మన ఎదుట రెండు ఉంటాయి, ఒకటి మంచి ఉంటుంది, ఒకటి చెడు ఉంటుంది, ఒకటి కీడు ఉంటుంది, ఒకటి మేలు ఉంటుంది, ఒకటి మరణం ఉంటుంది, జీవం ఉంటుంది.
అంతేలే.
మనం మంచి చేసినాం అనుకో మేలు కలుగుతుంది, జీవం పొందుకుంటాం. కీడు చేసినాం అనుకో మనం
మానవులు మానవులు అట్టలేరే ఇప్పుడు.
ఒకటి అనవసరం.
ఏ మానవులు అట్టలే ఇప్పుడు.
మనం మనం ఎలా
ఆ చెడ్డోడు ఉంది వాడే మంచోడు అంటారు. మంచి వారికి నమ్మరు.
అందుకే దేవుడు ఏంటంటే మనుషుల దృష్టిలో కాదు మనం మంచిగా ఉండాల్సింది. దేవుడు మన కళ్ళు చూస్తున్నాడు, ప్రతిదీ చూస్తున్నాడు అనమాట అట్లా.
ఇప్పుడు చాలా ఇక ఒకటే.
పైసలు పెద్దనా?
నిట్టూర్పులే అయినా, కష్టములెన్నైనా, కడగండ్లే ఎదురైనా, నష్టములెన్నైనా, నిట్టూర్పులే అయినా, ఆత్మల రక్షణయే మా లక్ష్యం. ఆనందముగనే సాగి వెళ్ళెదం. ఆత్మల రక్షణయే మా లక్ష్యం. ఆనందముగనే సాగి వెళ్ళెదం. సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, ఇంటింటా సువార్త దళము, ఇంటింటా సువార్త దళము.
బాధలు ఎన్నున్నా బలహీనతలే అయినా, ఎండలు ఎంతైనా ఎంత దూరం ఊరున్నా, బాధలు ఎన్నైనా బలహీనతలే అయినా, ఎండలు ఎంతైనా ఎంత దూరం ఊరున్నా, ఆత్మల రక్షణయే మా లక్ష్యం, అలయక ముందుకు సాగి వెళ్ళెదం. ఆత్మల రక్షణయే మా లక్ష్యం, అలయక ముందుకు సాగి వెళ్ళెదం. సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, ఇంతింత సువార్త దళము, ఇంతింత సువార్త దళము. కరువులు ఎన్నైనా ఖడ్గములే ఎదురైనా, కంఠం తెగుతున్నా కాలి బూడిదవుతున్నా, కరువులు ఎన్నైనా ఖడ్గములే ఎదురైనా, కంఠం తెగుతున్నా కాలి బూడిదవుతున్నా, ఆత్మల రక్షణయే మా లక్ష్యం, లక్ష్యము చేయము మా ప్రాణం. ఆత్మల రక్షణయే మా లక్ష్యం, లక్ష్యము చేయము మా ప్రాణం. సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, ఇంతింత సువార్త దళము, ఇంతింత సువార్త దళము. యేసుని సువార్తను ప్రకటించెదం, యేసుకై ప్రాణాలను అర్పించెదం.
తాండాలో కూడా చర్చి పెట్టినావు. ఆడు కూడా పాస్టర్ ఉన్నాడు ఒకడు, ఒంటి చేతుల్లోడు. వాడు మెమ్మ
అవునవును. మీరు కూడా ప్రార్థన పెడతారా?
నేను ఇప్పుడు నేను పిలిస్తే వస్తారు, ప్రార్థన కూడా పెడతారు.
అవునవును.
నేను ఆ చర్చికి ఈ చర్చికి వాళ్ళే వచ్చి బండిలో ఎక్కించుకొని పోతుంటారు నన్ను.
అవునవును. పైసలు తాత వందనాలు.
దళము, ఇంటింటా సువార్త దళము, ఇంటింటా సువార్త.
అంతరంగములు ఎరిగిన దేవుడు నాయన, ఇదిగో రహస్యమైనది మరుగైనది ఏది కూడా నీకు లేదు ప్రభువా. ఇదిగో నమ్ముట నీ వలనైతే నమ్మవారికి సమస్తమును సాధ్యమన్నావు. అవును ప్రభువా, మరి అవ్వగారు విశ్వాసంతో ప్రార్థన చేయించుకుంటానని అడిగారు ప్రభువా. మరి విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాం. అవ్వగారికి నైనా మీరు పొందిన దెబ్బల ద్వారా తండ్రి, మీరు సిలువలో కార్చిన రక్తం ద్వారానైనా ఇదిగో మీరు ముట్టి తనను పవిత్రపరిచినైనా ఇదిగో అరికాలం మొదలుకొని నడినెత్తి వరకు సంపూర్ణమైన స్వస్థతను ఆరోగ్యమును దయచేయమని, తనకున్న బలహీనతంతా నజరేయుడైన యేసు క్రీస్తు నామములో తొలగించమని, సీతమ్మ అవ్వగారి పట్ల గొప్ప అద్భుతమైన కార్యం జరిగించమని ఈ చిన్న ప్రార్థన మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామం పేరట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పడవండుకుంటుండే ఇట్లా ఎన్నో బాధలు కష్టాలు అనుభవిస్తూ ఈ బాధలు తట్టుకోలేక లాస్ట్ చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితిలో కానీ చెప్పినాడు ఇట్లా, అలాగా దేవుడు నమ్ముకోండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు, గొప్ప దేవుడు అంటే.
వచ్చిండే.
అప్పుడు దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు ఒక దాని తర్వాత ఒక దాని తర్వాత మా అప్పుల సమస్యల నుంచి విడి విడిపించినాడు. చనిపోవాలనుకున్నటువంటి మమ్మల్ని దేవుడు బ్రతికించి నిలబెట్టుకొని ఈ రోజున ఈ మార్గంలో నడుస్తున్నాం అన్నమాట. కాబట్టి మన దేవుడు గొప్ప దేవుడు, మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు చేసే దేవుడు.
గొప్పది.
కాబట్టి మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి. పొద్దున్న లేస్తే ప్రభువు అనాలి, పడుకునేటప్పుడు కూడా ప్రభువు అని తలుచుకొని పండుకోవాలి అంతే.
పరు పండుకో
అప్పుడే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు.
చేస్తాడు. ఏదో
అంటే నువ్వు కూడా విశ్వాసంతో ప్రార్థన చేసుకో.
చేస్తున్నాను చేస్తున్నాను ఏదో నీ సెలవులో కొట్టుకుంటాను ఆయన అని కూర్చుంటే పండుకుంటే అట్లా చేస్తున్నాను.
అంతే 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 అంతే.
ప్రభు నాకు ఎట్లా అయిపోయింది ప్రభు అని చెప్తున్నాను చెప్తున్నాను.
మేము కూడా ప్రార్థన చేస్తాంలే నీకోసం. పైసా వందనాలు.
మంచిది.